పచ్చి నిజం, సమాజంలో జరుగుతున్న వాస్తవం. ఎక్కువ మంది యువత తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. దేనికి అంటారా? బెట్టింగ్ యాప్స్, దీనికి అడిక్ట్ అయిపోయి ఎంతోమంది ప్రాణాలను బలి తీసుకుంటున్నారు. వాళ్ళు మళ్ళీ చదువుకున్న వాళ్ళే, అన్నీ తెలుసు. ఈ యాప్ వాడితే ఇబ్బంది పడతాం, నష్టపోతాం అని తెలిసి కూడా యాప్ వాడి అప్పులు పాలయ్యి ప్రాణాలను తీసుకుంటున్నారు. ఈ యాప్ని డౌన్లోడ్ చేసే ముందర మీ ఇంట్లో వాళ్ళని, మిమ్మల్ని కని పెంచిన మీ తల్లిదండ్రులను గుర్తు చేసుకోండి. అప్పుడు ఈ యాప్ డౌన్లోడ్ కాదు. వాళ్ళు ఎంత కష్టపడి మిమ్మల్ని పెంచి చదివించి మీ జీవితాలకు ఒక దారి చూపించారు. వాళ్ళ గురించి ఆలోచించండి. ఇప్పుడున్న సమాజంలో ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని నేను ఎంతోమంది చూసా, ఎంతోమంది అప్పుల పాలయ్యారు, ఎంతోమంది ప్రాణాలు తీసుకున్నారు. దయుంచి ఎవ్వరు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ జోలికే పోరాదు, వాడికి అడిక్ట్ మటుకు కావద్దు.